ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి. ఈ మేషరాశి వారికి సూర్య భగవానుడు ఉచ్చస్థితిని పొంది సొంత ఆ యొక్క రాశిలో ఉండటం ద్వారా కొంత మంచి ఆరోగ్యకరమైనటువంటి విషయాలు కలిగినప్పటికీ శారీరక అలసట, వడదెబ్బలు కొట్టడం, అట్లాగే అనుకోని సందర్భాలలో కాస్త దూర ప్రయాణాలు సంతాన రూపకంగా, అంటే వారి యొక్క విద్యపరంగా కానివ్వండి, ఏదో రకంగా దూర ప్రయాణాలు చేయటం ద్వారా శరీరం కాస్త బడలిక కలగటం, అట్లాగే వారు అంతకుముందు ఏదైనా కాస్త షేర్స్లో కానీ లేకపోతే ధనం వచ్చేటటువంటి విషయాలలో ఎక్కడైనా సరే చిట్టీపాట్లు కానీ అట్లా ఏదైనా ధనపరమైనటువంటి పరిస్థితులు కనుక వాళ్ళు పెట్టినట్లయితే ఆ విషయాల్లో కొంత తల తిరిగినట్టుగా అనిపించటం, అంటే అనవసరమైనటువంటి కొంత వృధా ఆలోచనల ద్వారా శరీరం అలసిపోయి తల తిరిగే అవసరం కలుగుతుంది. ఎందుకంటే ఎండాకాలం కూడా అవటం ద్వారా, మరి రవి ఉచ్చస్థితిలో జన్మరాశిలో ఉండటం ద్వారా వృధా ప్రయాణాలు, ఒక చోట నిలబడే పరిస్థితి ఉండదు. ఏదో చెయ్యాలి అనేటటువంటి తపన, ఆ తపనతో వారు పరిగెత్తి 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 శరీరం అలసిపోతుంది. కాబట్టి అట్లాగే సంతానపరంగా కొంత బెంగ ఏర్పడుతుంది. వారి యొక్క ఆ మేధస్సు, వారి యొక్క విద్యపరంగా కూడా కొంత పరాలోచన కలిగి వీరికి కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. అట్లాగే మేషరాశికి సంబంధించినటువంటి విద్యార్థులు ముఖ్యంగా కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీరి యొక్క ఆరోగ్యము కాస్త ఆ దుర్బలత్వం పట్టి అవసరం లేనటువంటి తినుబండారాలు తినటం ద్వారా, లేకపోతే చల్లగా ఉంటుంది ఎండాకాలం అని చెప్పి జలపానీయాలు అధికంగా తాగటం ద్వారా కాస్త విరోచనాలు, మోషన్ ఇలాంటివన్నీ జరిగి వారికి కొంత అనారోగ్య పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరు ఈ మేషరాశి వారికి సంబంధించి తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అట్లాగే అన్నదమ్ములతో కోపము, ఆవేశము, చిరాకు పడకుండా సౌమ్యంగా గృహంలో ఆ సౌఖ్యంగా మాట్లాడేటటువంటి పరిస్థితిని తీసుకోండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విభేదాలు లేకుండా, గృహంలో చిన్న విషయానికి కూడా అనవసరమైనటువంటి తగువులు లేకుండా, అన్నదమ్ముల గురించి మీరు పోట్లాడుకోకుండా, తల్లి గురించి లేకపోతే ఆస్తుల గురించి ఈ వీటి గురించి పోట్లాడకుండా ఉండటం చాలా మంచిది. అట్లాగే వాహన విషయాలలో అంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగరూకత వహించండి, లేదా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నీచస్థిత కుజుడు అంత మంచివాడు కాదు కాబట్టి విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, పన్నెండో రాశిలో ఉన్నటువంటి శని రాహు ఆ ప్రభావం వలన వీరికి ఎన్నో రకాలైనటువంటి తగువులు, గొడవలు, కొట్లాటలు, ఎన్నో రకాలైనటువంటి భార్యాభర్తల మధ్య ఆ ఇబ్బందులు, ఆ ఉద్యోగపరంగా వస్తాయి అనుకున్నటువంటి ప్రమోషన్స్ చేజారిపోవటం, ఉద్యోగరీత్యా దూరంగా వెళ్ళే పరిస్థితులు, దాని పరంగా ధనం ఖర్చు అవ్వటం, కుటుంబంలో కలతలు. ఒకటి కాదండి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన రాహుతో కలవటం ద్వారా మే పద్దెనిమిది వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వీరిని చుట్టుముడుతున్నాయి. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా శనీశ్వరుడికి సంబంధించిన ఆరాధన స్తోత్రాలు చేయటం చాలా మంచిది. శనివార ఉపవాస నియమాలు చేయండి. ప్రతి శనివారము కూడా దేవాలయానికి వెళ్ళి శివాలయంలో పంతొమ్మిది ఒత్తులు నువ్వులను దీపారాధన వేసి శనీశ్వరుణ్ణి శాంతింపజేసుకోండి. కాబట్టి అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టి ధనాన్ని నష్టపోకుండా జాగ్రత్త పడటం చాలా మంచిది. కాబట్టి మేషరాశి వారు అనుకూలంగా ఉండటానికి చాలా చాలా అవకాశాలు మే పద్నాలుగు తర్వాత అవకాశాలు వస్తున్నాయి. వ్యాపార పరంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా కొంతవరకు కలగటానికి అవకాశం ఉన్నాయి. అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉండటం వలన మేషరాశి వరకు మేషరాశి వారు చాలా చాలా ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా భార్యాభర్తలు, వ్యాపార విషయాలు వీటి యందు శ్రద్ధ వహించండి. ఎవరిని తొందరగా నమ్మకండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఆఫ్టర్ ఏప్రిల్ ఇరవై ఎనిమిది తర్వాత పెట్టుబడులు పెట్టడానికి కొంతవరకు మీరు ముందుకు వెళ్ళవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి శని రాహుల యొక్క ప్రభావము, ద్వితీయంలో షష్ఠాధిపతి అయినటువంటి రవిగ్రహ ప్రభావము, తృతీయంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, జన్మరాశిలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావము, సప్తమంలో కేతుగ్రహ ప్రభావము, పంచమంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావము. ఒక్క శుక్రుడు మాత్రమే వీరికి కాస్త లగ్నంలో ఉండి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు. అంటే కొంత ఆహ్లాదాన్ని, వినోదాలని, ఏదో సినిమా చూడాలనుకుంటే సినిమా చూడటము, భార్యతో కాస్త అనుకూలమైనటువంటి సౌఖ్యాన్ని పొందటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయినప్పటికీ ఈ శుక్రుడు మరి శని రాహుతో కలిసి ఉంటే స్త్రీలతో అవసరం లేనటువంటి సమస్యలు కలగటం, స్త్రీలతో గొడవలు పడటం, వారితో ఏది మాట్లాడినా అవి వీరికి అపనిందలు, అనుమానాలు, అవమానాలు కలగటం. ఏ అట్లాగే శని రాహువులు ఆ యొక్క లగ్నంలో ఉండటం వలన జల సంబంధితమైనటువంటి అంటే జలుబు, ఆ అనుకోకుండా నీటిలో తడవడం ద్వారా జలుబులు చేయటం, లేదా పాదపరమైనటువంటి సమస్యలు వేధించటం వీరిని, లేకపోతే జారిపడటం ద్వారా వీరికి కాస్త గుల్బ సంబంధిత పాద సంబంధితమైనటువంటి బోన్స్ ఇబ్బంది పడటం, అంటే బోన్స్ విరగటం, ఇలాంటి వాటి వలన సమస్యలు కలగటం. అట్లాగే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మలన్నీ ఈ జన్మలో ఏలినాటి శని ప్రభావంలో వీరిని ఇబ్బంది పెట్టడం. సరే, ఈ నెల తర్వాత రాహు పన్నెండులోకి రావడం ద్వారా దానిపరమైనటువంటి సమస్యలు కలగటం, విదేశ ప్రయాణాల ద్వారా దూరం అవటం కుటుంబానికి. అట్లాగే వీరికి ఆ జన్మరాశిలో ఉన్నటువంటి బుధుడు శనితో రాహుతో కలవటం ద్వారా వీరు చేసేటటువంటి వృత్తి విషయాలలో కానీ లావాదేవీలు, వ్యాపార లావాదేవీల్లో కొంత అబద్ధపు ప్రచారాలు చేయటం ద్వారా, అబద్ధాలని మాట్లాడడం ద్వారా కొంత వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు వీరికి వీరే చేసుకునేటువంటి పరిస్థితులు కలుగుతాయి. దాని వలన భార్యతో కూడా అంటే భార్య చెప్పినటువంటి సలహాలు వీరు పాటించకపోవటం ద్వారా కొంత ఆ భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత తొలగిపోయేటటువంటి పరిస్థితులు కలుగుతోంది. ఎడబాట్లు, అనవసరమైనటువంటి లీగల్ ఇష్యూస్, వ్యాపార పరంగా వీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి జరగటం, పెట్టిన పెట్టుబడులు తిరిగి రాకపోవటం, ఆ భాగస్వాముల మధ్య ఒకళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉండటం ద్వారా వాళ్ళ మధ్య సరైనటువంటి సంయోగ స్థితి, సరైనటువంటి ప్రణాళికలు లేకపోవటం ద్వారా వీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఆ నిండా మునిగేటటువంటి పరిస్థితులు కలిగేటటువంటి పరిస్థితులు. మరి వృత్తి ఉద్యోగాదులు చేసేటటువంటి వారు ధనపరమైనటువంటి నష్టము, వారి యొక్క ఆరోగ్యపరంగా కుటుంబంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, తండ్రి యొక్క ఆరోగ్య సమస్య వీరిని కొంత ఆ అనుకోనటువంటి ధన నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి రవి వలన కలుగుతోంది. మరి వృత్తి ఉద్యోగాలు ఎందు ఇంటర్వ్యూల్లో వీరు ఏదైనా పాల్గొంటే అవతల వ్యక్తులు వీరు సహకరించకపోవటం, వీరికి తెలియనటువంటి ప్రశ్నలు వేయటం ద్వారా వీరికి సమయానికి అవి గోచరించకపోవటం ద్వారా ఉద్యోగాలలో వీరికి ఎదురు దెబ్బ కలగటం, ఇలాంటివి ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఈ మీనరాశి వారిని ఆ కుదేలు చేస్తున్నాయి. ముఖ్యంగా ధనపరంగా వీరు ఆ వీరు ఈ కుజుడు నీచ స్థితిలో ఉండటం ద్వారా సంతానపరంగా ధన నష్టం కూడా కలుగజేస్తోంది. అట్లాగే అనుకున్నటువంటి ఆ ప్రణాళికలతో కూడినటువంటి పనులు ఎన్నో పెట్టుకుంటారు, అవి ఏవి జరక్క వీరికి ఆ అనుకోనటువంటి ఎన్నో ఆకస్మిక సంఘటనలు, సంతానపరమైనటువంటి ధన నష్టము, తండ్రికి అనారోగ్య సూచనల వలన ధన నష్టము, అట్లాగే అన్నదమ్ముల మధ్య సరైనటువంటి ప్రేమానురాగాలు లేకపోవటం వలన గృహంలో తల్లి యొక్క ఆరోగ్యం క్షీణించటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఆ కొంత ఎప్పుడో పెట్టుకున్నటువంటి ధనము వీరికి కాస్త కలిసి ఆకస్మికంగా కలిసి రావటం వలన కొంత ఊరట కలుగుతుంది పెట్టుబడుల వలన. కానీ సంతానపరంగా మీరు పెట్టుబడులు పెడితే కొంత నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా సంతానంగా ఎవరైనా గర్భవతులు ఉన్నట్లయితే కనుక మీనరాశి వారు ఆ కుజగ్రహానికి సంబంధించినటువంటి ఆ జపం చేయండి, దానాలు ఇవ్వకండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, హనుమంతుణ్ణి ఎప్పుడూ నిత్యము లోపల స్మరించండి, రాముల వారిని స్మరించండి. లేకపోతే లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. హనుమాన్ చాలీసా ఎప్పటికప్పుడు లోపల స్మరిస్తూ ఉండండి. హనుమంతుడి యొక్క నామస్మరణ మీకు శ్రీరామ రక్షగా భావించండి. ఏదేమైనప్పటికీ కూడా మీరు ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా వృత్తి ఉద్యోగాదుల్లో కానివ్వండి, ధనపరంగా నష్టాన్ని నివృత్తి చేసుకోవడం కానివ్వండి, లేదా ఆ తండ్రికి సంబంధించినటువంటి ఇష్యూస్ అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, తండ్రి యొక్క ఆ తండ్రి ఉన్నట్టుండి ఆ వీరికి అగైనెస్ట్గా మారటం, దాని ద్వారా లీగల్ ఇష్యూస్ దాకా వెళ్ళటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఆరోగ్యరీత్యా శ్రీరామచంద్రుణ్ణి ఆ అష్టోత్తర రూపకంగా కానీ శ్రీరామ శ్రీరామ అనుకోవడం ద్వారా కానీ వీరు ఆరోగ్య విషయంలో కొంతవరకు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ నవగ్రహాలు మొత్తము కూడా వీరు ఆ జపాలు చేయించుకోవటం, హోమాలు చేయి నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవటం, మృత్యుంజయ మంత్రాన్ని ఎప్పుడూ లోపల స్మరించటము, లేదా శివుడికి రుద్రాభిషేకము అంటే చెరుకు రసంతో అభిషేకం చేయించటం, పాలతో అభిషేకం చేయించటం, ఇట్లాంటి దైవాల దైవారాధన ద్వారా మాత్రమే మీనరాశి వారు కొంతవరకు ఆ బయటపడే అవకాశాలు ఉంటాయి ప్రతిబంధకాల నుంచి, ప్రతికూలతల నుంచి. ఏదేమైనప్పటికీ కూడా వారి యొక్క జన్మతః ఉన్నటువంటి ఆ జన్మతః ఉన్నటువంటి గ్రహస్థితి ఈ జన్మలో ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాన్ని అనుసరించి మాత్రమే జరుగుతాయి తప్ప ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అన్నీ నెగిటివ్గా జరుగుతాయనేటటువంటి ప్రలోభ మాత్రం పడకండి. ఏదేమైనా మనం చేసుకునేటటువంటి కర్మానుసారం మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి తప్ప గ్రహాలు ఏదైతే ఇస్తాయో ఆ పరిస్థితులు మాత్రమే మనం ఎదుర్కోవాలి. వాటిని మించి మనం తప్పించుకోవాలంటే దైవారాధన మాత్రమే చేయాలి. శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.